గవర్నమెంట్ తరపు నుండి ఎలా అయితే women empowerment different types of programs అవి పెట్టి ఎడ్యుకేట్ చేసి ఉమెన్ ఎంపవర్మెంట్కి సజెషన్స్ ఇస్తూ చేస్తుంటారో, అలాగే మాకు కూడా being District Legal Services Authority అంటే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అనేది కూడా మాకు ఉంటుంది. దానికి మేము ఇన్స్ట్రక్షన్స్ హానరబుల్ హైకోర్టు వారు, స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అలాగే సుప్రీంకోర్టు వారి నుండి డైరెక్షన్స్ తీసుకుని బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఎలాంటి రైట్స్ ఉన్నవి అనే వాటన్నిటి మీద కూడా అవగాహన కల్పించాల్సిన బాధ్యత మాకు కూడా ఉంటుంది. అలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి అనుకున్నప్పుడు మేము డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వీళ్ళ కోఆర్డినేషన్తో కలుపుకుని ఇద్దరం కలిపి మీటింగ్స్ పెట్టుకుని, అంటే కలిసే వచ్చే మీటింగ్స్ లాంటివి పెడితే, అంటే ఒక డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ మీటింగ్ పెట్టి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇలా ఉన్నాయి మనకి ఎనాక్ట్మెంట్స్ ప్రకారం అని చెప్తే అది ప్రజల్లోకి ఖచ్చితంగా ఒక రైట్ వేలో వెళ్తుందనే.
మన collector madam and judge madam ఇద్దరు కూడా మహిళలు అవ్వడం వల్ల, అలాగే ఐసిడిఎస్ మేడం కూడా మహిళ అవ్వడం వల్ల దీనికి మరింత ప్రత్యేకంగా దీన్ని తీసుకొని మన జిల్లాలో దీంట్లో భాగంగా అన్నిటికీ ఈ వికాసానికి అడ్డుకట్ట ఎవరంటే మేలే సొసైటీలో, నోబడి is there. చాలామంది మేము కలెక్టర్ మేడం డైరెక్షన్స్లో ఈ మధ్యన జిల్లాలో మహిళా రక్షక్ అనే ఒక ఫోర్స్ పెట్టాం madam. So they are doing very good work, very good work. So వాళ్ళు మొత్తం జిల్లా అంతా తిరుగుతున్నారు. ఎక్కడైనా వెరీ రెస్పాన్సివ్, అంటే ఏదైనా కాల్ వస్తే ఇమీడియట్గా డిస్ట్రెస్ కాల్ వస్తే వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళని సేవ్ చేయడము. చాలామందిని అసలు ఒక్కొక్క స్టోరీ వింటే it is very pathetic. Girl right మీద ఆమె ఓపెన్ చేసిన తర్వాత ప్రపంచం అటెన్షన్ అటెన్షన్ అంతా వచ్చింది. So you see this is the energy of the woman. అందుకే కిషోరి అన్నారు. కిషోరి అంటే సింహం పిల్ల, ఆడ సింహం పిల్ల అనమాట. సో that energy ఉంది, దాన్ని మనము ట్యాప్ చేయాలి. దేశం బాగా అభివృద్ధి చేయాలంటే మనము ఏవేవైతే రిసోర్సెస్ ఉన్నాయి, ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. అమ్మాయికి మనము భద్రతా భావన కనిపించాలి, భద్రత కాదు.
వికాసం టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారికి, అట్లానే ఎస్పీ గారికి, డయాస్ మీద ఉన్న డిస్ట్రిక్ట్ అఫీషియల్స్, ఇక్కడ ఉన్న మండల్ లెవెల్, అలానే ఇక్కడికి విచ్చేసిన మహిళా పోలీస్ టీం, ప్రెస్ అందరికీ కూడా నమస్కారం. కిషోరి వికాసం ప్రోగ్రాం గురించి ఇంతకు ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మీకు చాలా అర్థమైనట్టుగానే చెప్పారు. ఇప్పుడు మనం జనరల్గా ఏదైనా ఒక సమస్యని ఒక సమస్య ముఖ్యంగా చెప్పాలి అంటే ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ని ఒక డౌరీ డెత్ అయినప్పుడు అప్పుడు మన అందరం కూడా డౌరీ యాక్ట్ గురించి, డౌరీ డెత్ ఎందుకు జరిగింది, దానికి సంబంధించిన ఇంక్వెస్టా, మెజిస్ట్రియల్ ఎంక్వైరీనా, అదర్వైజ్ అదొక అడ్వర్స్ న్యూస్ ఐటమ్ వస్తే దానికి మనం ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం. దానికి దగ్గరలో ఎవరైనా ఉండేవాళ్ళు ఉంటే కొంత కన్సర్న్ చూపించి ఇది జరగకుండా ఉండాలి అని అనుకుంటాం. అలానే చైల్డ్ మ్యారేజెస్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా చైల్డ్ మ్యారేజ్ ఎందుకు జరిగింది, ఎందుకు ఆపలేకపోయాం, రీజన్స్ ఏంటి, ఇలా ఆలోచిస్తూ ఉంటాం. అలానే if it is trafficking, otherwise ఒక డొమెస్టిక్ వైలెన్స్ కేస్, అలానే some kind of abuse against the girls. So ఇవన్నీ కూడా ఒక సమస్య మనకి పైకి ప్రొట్రూడ్ అయినప్పుడు మాత్రమే దాని గురించి ఆలోచించడం, దాన్ని కండెమ్ చేయడానికి ఏం చేయాలి, అదర్వైజ్ దాన్ని దాని యొక్క హిస్టరీ గురించి ఆలోచించడం, what to do next, what are the causes, reasons అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ అది రాకుండా ఉండాలి అని అంటే ప్రివెన్షన్ గురించి మనం చాలా తక్కువగా ఆలోచిస్తాం. సో మనం ఇంతకుముందు మాట్లాడుకున్న సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఆ సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళలో చాలా చైతన్యం, అవగాహన రావాలి. సో దానికోసమే ఆ సమస్యలకి ఎవరైతే గురి అవుతున్నారో వాళ్ళని ఎర్లీ స్టేజ్లో ఎక్విప్ చేసి సమస్యల్ని ఎదుర్కొనేటట్టుగా చేయడానికి ఈ ప్రోగ్రామ్ మనం చేస్తున్నాం. సో అడాలసెన్స్ గర్ల్స్ అనేది యాక్చువల్గా అది చాలా important stage in girls life. So ఒక ఉమెన్ లైఫ్ సైకిల్ తీసుకుంటే అడాలసెన్స్ గర్ల్ లో ఫిజియోలాజికల్గా, ఫిజికల్గా, సైకలాజికల్గా చాలా చేంజెస్ కనిపిస్తూ ఉన్న ఫేజ్ అది. సో ఆ టైంలో అమ్మాయిలు కానీ అదర్వైజ్ అబ్బాయిలు కానీ అన్నీ వాళ్ళకి తెలుసు. అమ్మ నాన్న, టీచర్స్, ఎల్డర్స్ వీటన్నిటికన్నా వాళ్ళ నాలెడ్జే చాలా ఎక్కువ అనే దృక్పథంతో ఉంటారు. రెండో విషయం, maybe because of the hormones impact వాళ్ళు ఒక సూడో వరల్డ్లో ఉంటారు. సో వాళ్ళ ప్రపంచం అంతా పాజిటివ్గానే పేరెంట్స్కి చెప్పాల్సింది ఏంటి, టీచర్స్కి చెప్పాల్సింది ఏంటి, అదర్వైజ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాల్సింది ఏంటి అనే క్లారిటీ కూడా ఉండదు. సో ముఖ్యంగా ఇలాంటి సమస్యల వలన వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఆగిపోతుంది తప్ప అది బయటికి వచ్చి ఒక సొల్యూషన్లా మనకి మాత్రం రావట్లేదు. ఈ ఇంతకు ముందే డీజే గారు మాట్లాడుతూ good good touch and bad touch గురించి మాట్లాడుతున్నారు. సో ఏది బ్యాడ్ టచ్? సో బ్యాడ్ టచ్ని ఫేస్ చేసిన వెంటనే నేను కంప్లైంట్ చేయాలి అని ఎంతమంది అమ్మాయిలకి తల్లిదండ్రులుగా మీరు ఎంతమందికి చెప్తున్నారు? సో ఇక్కడ అందరూ చాలా వరకు లేడీస్ ఉన్నారు, ఫాదర్స్ కూడా ఉన్నారు. మీ పిల్లలు మీ పిల్లలతో మీరు ఎప్పుడైనా ఇది మాట్లాడారా? సో వాళ్ళు ఫేస్ చేసిన విషయాలు మీకు చెప్పారా?
అలానే మనకి అడాలసెన్స్ గర్ల్స్కి వాళ్ళకి వచ్చే సమస్యలు ఏంటి? ఈవ్ టీజింగ్ ఉందా, అదర్వైజ్ ర్యాగింగ్ ఉందా, అదర్వైజ్ వాళ్ళు ఏమైనా కొంచెం లో డిప్రెషన్కి లోన్ అవుతున్నారా? సో అలాంటి ఇష్యూస్ ఎంతమంది పేరెంట్స్ ఆ పిల్లలతో మాట్లాడుతున్నారు?
మళ్ళీ విలేజ్ మండల్లో ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ప్రతి పంతొమ్మిది మండలాల్లోనూ జరుగుతాయి మేడం. ఆ తర్వాత.